హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా కమ్మగా ఉండే పెరుగు పచ్చడిని తయారు చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో ఒక కప్పు పెరుగు ఉంటే చాలండి, ఎంతో కమ్మగా ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. పెరుగు పచ్చడి అనగానే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఈసారి ఇలాగా నేను చెప్పినట్టు ట్రై చేస్తే మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. మరి ఈ పెరుగు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం ఈ పెరుగు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగులు వేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు తక్కువ ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. వేరుశనగుల్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించుకుంటే చక్కగా పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాము. చక్కగా మనకి ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా బాగా వేగుతాయండి. ఆల్రెడీ మనం సాల్ట్ని అయితే వేసాం కదా, ఇంకొంచెం అంటే ఒక పావు టేబుల్ స్పూన్కి అంటే తక్కువగా సాల్ట్ని వేసుకుని ఉల్లిపాయలన్నింటినీ కూడా కలిపేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని చక్కగా అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటే చక్కగా అన్నీ కూడా బాగా మగ్గుతాయండి ఆయిల్లో. ఇదంతా కూడా గరిటతో బాగా కలిపేసుకుందాము. మనకి ఈ పెరుగు పచ్చడి తయారు చేసుకోవడానికి అంత ఎక్కువ టైం అనేది పట్టదండి. ఐదు నిమిషాల టైంలోనే ఈ పచ్చడిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుందామండి. ఫ్రెష్గా ఉండే పెరుగుని తీసుకుంటే ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి ఈ పెరుగుని యాడ్ చేసుకుందాము. పెరుగుని తీసుకున్న తర్వాత వీటిల్ని ఈ పెరుగులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, అలాగే పల్లీలు, ధనియాలు ఇవన్నీ కూడా చక్కగా మనం వేయించుకున్నాం కదా, ఈ వేయించి పెట్టుకున్నవన్నీ కూడా పెరుగులో వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందామండి.
కమ్మగా ఉండి perugu pachadi అయితే రెడీ అయ్యిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే perugu pachadi అయితే తయారైపోయిందండి. ఈ పెరుగు పచ్చడిని మనం వేడివేడి అన్నంలో వేసుకుని కలుపుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. పచ్చడి అయితే ఒక లెవెల్లో సూపర్ టేస్ట్ ఉందండి. నిజంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.